నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని హుస్నాబాద్ పట్టణంలోని బీజేపీ పార్టీ కార్యాలయంలో హుస్నాబాద్ పట్టణ అధ్యక్షులు బత్తుల శంకర్ బాబు ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం లయన్స్ క్లబ్ ఆఫ్ హైదరాబాద్ విశ్వాస్ సౌజన్యంతో నిర్వహించారు. ఈ రక్తదాన శిబిరానికి ముఖ్య అతిథులుగా బీజేపీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డిలు పాల్గొన్నారు. కేక్ కట్ చేసి నరేంద్ర మోదీకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రక్తదాన శిబిరంలో జేఎస్ఆర్ బత్తుల శంకర్ బాబుతో పాటు నూట మూడు మంది రక్తదాతలు రక్తదానం చేశారు. అలాగే తెలంగాణ విమోచన దినోత్సవం సందర్భంగా జాతీయ జెండాను బత్తుల శంకర్ బాబు ఎగరవేశారు. అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. బ్లడ్ బ్యాంక్ అనంతరం నిర్వాహకులకు జేఎస్ఆర్ శాల్వాలతో సన్మానించి కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు బైరి శంకర్ ముదిరాజ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జన్నపురెడ్డి సురేందర్ రెడ్డిలు మాట్లాడుతూ, మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత నరేంద్ర మోదీ నాయకత్వంలో దేశం అభివృద్ధి చెందుతుందని, ప్రపంచంలో మూడో ఆర్థిక శక్తిగా దేశం పురోగమిస్తుందని తెలిపారు. దేశంలో అనేక విప్లవాత్మకమైన సంస్కరణలకు శ్రీకారం చుట్టి ప్రపంచం దృష్టిని భారతదేశం వైపు మరల్చిన యుగ పురుషుడు నరేంద్ర మోదీ అని కొనియాడారు. శత్రు దేశం మన అమాయకమైన ప్రజలను బలి తీసుకుంటే నరేంద్ర మోదీ నేతృత్వంలో ఆపరేషన్ సింధూర్తో మన సైనికుల ధైర్య సాహసాలతో శత్రు దేశానికి ముచ్చెమటలు పట్టించి ఉగ్రవాదులను ఏరిపారేశారు. మూడు వందల డెబ్బై ఆర్టికల్ రద్దు, రామ మందిర్ నిర్మాణం, దేశంలోని జటిలమైన సమస్యలను మోదీ నాయకత్వంలో పరిష్కరించారని అన్నారు. దేశం కోసం నిరంతరం శ్రమిస్తున్న ఆ మహానాయకుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా వేడుకున్నట్లు తెలిపారు. విశ్వకర్మ జయంతి సందర్భంగా విశ్వకర్మలకు జయంతి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, కార్యకర్తలు, జేఎస్ఆర్ అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
బోలో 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 ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. భం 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 భగడ భం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. గుండె ధైర్యమున్నా మొండి మనసిరన్నా, ఇండియాలో పుట్టినాడు అగో విశ్వ గురువులా. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ. బం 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 భగడ బం బోలా శంకరుని గుణం, భరతమాత ముద్దు బిడ్డ నరేంద్ర మోదీ. కన్నా తల్లి పాదాలకే దండం పెట్టిండు, నేల తల్లే కన్నా తల్లని ఇల్లే దాటిండు. అయినోళ్ళని సొంతోళ్ళని లేనే లేనోడు, ఈ భరతమాత పాదాలకే అంకితమయ్యిండు. దేహం దేశమంటాడు, దైవం ప్రాణమంటాడు, కమలం పువ్వు మనసు కాషాయ యోగి. బోలో రే జై జై బోలో జై మోదీజీ, పాలనాలో ఉక్కు గుండెల పక్క పటేల్జీ. బోలో రే జై జై బోలో జై మోదీజీ, కంటి రెప్పై కాచే ఇండియానే నయా నేతాజీ. బోలో ఢమ్ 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 ఢమరుకం మోగుతుంటే పూనకం, హిందూల బంధూర నరేంద్ర మోదీ.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి. గల్లీ ఢిల్లీ పల్లె పట్నం
వంద కోట్ల గుండెలు పలికే నమో నమో నరేంద్ర మోదీ, పలుకుతున్నది యువత నాడి. ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి.
మన్నే నన్ను కన్న తల్లి అని, దేశమే నా దేవాలయమని,
దేశమే నా దేవాలయమని,
ఆలోచనలో రామచంద్రుడై, ఆచరణలో బజరంగి మిత్రుడై,
ఆచరణలో బజరంగి మిత్రుడై,
అవినీతి రావణుల భరతం పట్టిన భారత మాత ముద్దు బిడ్డడు.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
కాశ్మీరుకు స్వాతంత్ర్యం పంచి, త్రిబుల్ తలాకు సంఖ్యలు తెంచి,
త్రిపుల్ తలాక్ సంఖ్యలు తెంచి,
అయోధ్యలో మందిరు నిర్మించి, అక్షింతలు అందరికందించి,
అక్షింతలు అందరికందించి,
రామరాజ్యమును స్థాపన చేయగా ఈ దేశానికి రక్షణ నీవని.
నమో నమో నరేంద్ర మోదీ పలుకుతున్నది యువత నాడి ప్రధానిగా తమరే కావాలంటున్నది మన భరత జాతి.
శ్రీ విద్య ఆధ్వర్యంలో హుస్నాబాద్ పట్టణంలో నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు రక్తదాన శిబిరము ఏర్పాటు చేయడం జరిగినది. అసలు మేము ఈరోజు చేసిన క్యాంపులలో ఎక్కువగా ప్రాధాన్యత ఇది క్యాంపే సంతరించుకున్నది. నరేంద్ర మోడీ గారి ఆయురారోగ్యాలతో మన దేశానికి ఇంకా ముందు ముందు చాలా సేవలు చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ రక్తము ఎవరికైనా ఆపదలో ఉన్న వారికి వినియోగించేవడం కొరకు పట్టణ ప్రజలందరూ, పట్టణ వాళ్ళ యువకు యువత రక్తదానం చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళకి హృదయపూర్వకంగా నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మేము యాక్చువల్గా ఇంత వస్తుందని అనుకోలేదు. నూట మూడు వరకు వంద మంది పైన రక్తదాతలు ఈరోజు వచ్చారు. ఈరోజు చాలా క్యాంపులు జరుగుతున్నాయి. నరేంద్ర మోడీ గారి జన్మదిన సందర్భంగా అత్యధికంగా ఎక్కువ వచ్చిన ప్రాధాన్యత ఈ ఈ పట్టణం నందే జరిగింది.
ప్రఖ్యాతగాంచిన భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గ కేంద్రంలోని మరి పార్టీ కార్యాలయంలో గౌరవనీయులు పెద్దలు జిల్లా అధ్యక్షుడు అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జేఎస్ఆర్ గారి సహకారంతో ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరాన్ని హుస్నాబాద్ పట్టణంలో నిర్వహించడం జరిగింది. మరి ఈ సందర్భంగా నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చిన భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అలాగే మరి నాయకులకు ప్రత్యేకంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాం. మరి లయన్స్ క్లబ్ ఆఫ్ విశ్వాస్ రక్తదాన శిబిరం ద్వారా ఈరోజు మేము ఈ రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సారంగపాణి గారు మాకు గతంలో కూడా గౌరవనీయులు కేంద్ర మంత్రి బండి సంజయ్ కుమార్ గారి పుట్టినరోజు సందర్భంగా మరి యాభై యాభై మందితో మరి బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు అదే ఉత్సాహంగా అదే స్ఫూర్తితో ఈరోజు గౌరవనీయులు పెద్దలు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి జన్మదినోత్సవం సందర్భంగా డెబ్బై ఐదవ జన్మదినోత్సవం సందర్భంగా డెబ్బై ఐదు యూనిట్లు మేము చూసుకోవాలని పెట్టుకోవాలని పెట్టుకుంటే టార్గెట్ పెట్టుకుంటే ఈరోజు దేశవ్యాప్తంగా ఆయన ఉన్న ఆయనకున్న అభిమానాన్ని, ఆయనకున్న మరి చొరవను చూసి, ఆయనకున్న ప్రేమను చూసి ఈరోజు పెద్ద ఎత్తున నూట మూడు మంది ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంపులో పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా మేము ఆ రక్తదాన దాతలందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపు తెలుపుతూ ఉన్నాం. మరి ఆపదలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ రక్తం అవసరం పడుతుందని చెప్పేసి ఏ ఒక్కరు కూడా ఆపద రావాలని కోరుకోరు. కానీ ప్రాణాపాయ స్థితులలో ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ రక్తం ఉపయోగపడే విధంగా మరి ఆ బ్లడ్ బ్యాంక్ వాళ్ళు కూడా సహకారం అందించాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ హైదరాబాద్ నుంచి ప్రత్యేకంగా మా కోసం వచ్చిన మరి వారి టీంకి అందరికి కూడా అభినందనలు తెలియజేస్తూ ఇంత గొప్ప రక్తదాన శిబిరాన్ని విజయవంతం చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. మీడియా సోదరులందరికీ కూడా నమస్కారం. ఈరోజు విశ్వనాయకుడు, మనందరి ప్రియతమ నేత భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి డెబ్బై ఐదవ దినోత్సవం జన్మదినోత్సవం సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలోని పార్టీ కార్యాలయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి దాదాపు డెబ్బై ఐదు మంది పైగా రక్తదాతలు విచ్చేసి ఈరోజు ఆ విశ్వనాయకుడైన నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఈరోజు వాళ్ళు రక్తదానం చేయడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా రథసారథి గౌరవనీయులు బైరిశంకర్ ముదిరాజ్ గారు, అలాగే రాష్ట్ర కార్యవర్గ సభ్యులు గౌరవనీయులు జన్నపరెడ్డి సురేందర్ రెడ్డి గారు, అలాగే జిల్లా కార్యదర్శి మా మాచర్ల కుమారస్వామి గారు, అలాగే గొల్లపల్లి వీరాచారి గారు, మిగతా నాయకులందరం కూడా ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉన్నది. ఈ ప్రెస్ మీట్ను ఉద్దేశించి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనపరెడ్డి సురేందర్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు సెప్టెంబర్ పదిహేడు సెప్టెంబర్ పదిహేడుకు మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్ కింద చూస్తాము. ఒకటి, అప్పుడు నిజాం సర్కార్కి వెళ్ళి భారతదేశంలో విలీనం చేసిన రోజుగా, అంటే తెలంగాణ విమోచన దినంగా కన్సిడర్ జరుగుతుంది హైదరాబాద్ విమోచన హైదరాబాద్ రాష్ట్రంకి వెళ్ళి ఒకటి. రెండోది విశ్వకర్మ దినంగా, మూడోది భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో ముందుకు నడిచే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కారణ జన్మునిగా చూస్తుంటారు. ఎందుకంటే మేము ఈరోజు వారి డెబ్బై ఐదు పుట్టినరోజు సందర్భంగా డెబ్బై ఐదు మందితోని హుస్నాబాద్లో రక్తదానం చేపియాలన్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో పెడితే సంతోషమైన వార్త ఏంటంటే ఆల్రెడీ వంద మంది వచ్చినారు. ఈ వంద మంది వచ్చినప్పుడు మాకు ఏమనిపించింది అంటే, మేము డెబ్బై ఐదు సంవత్సరాల సందర్భంగా డెబ్బై ఐదు మంది ఇవ్వాలనుకుంటే వచ్చిన వాళ్ళల్లో అందరూ ఒక పాలిటెక్నిక్ లెక్చరర్ వచ్చినారు. అంటే జస్ట్ ఉట్టిగా చూసి వచ్చిన వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే మా ఆయుష్ కూడా కలుపుకొని నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్ళు ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులు ఉండి నరేంద్ర మోడీ గారు వంద సంవత్సరాలు బతికుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సారథ్యంలో భారతదేశం దశ దిశ మారుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సిద్దిపేట జిల్లా.
మిత్రులకు నమస్కారం. పెద్దలు గౌరవనీయులు రాష్ట్ర కార్యవర్గ సభ్యులు జనపరెడ్డి సురేందర్ రెడ్డి గారికి, హుస్నాబాద్ పట్టణాధ్యక్షులు బత్తుల శంకర్ గారికి, అలాగే జిల్లా కార్యదర్శి మాచర్ల కుమార్ గారికి, వీరాచారి గారికి, శారద గారికి, మిగతా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ నరేంద్ర మోడీ జన్మదినం సందర్భంగా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు తెలంగాణ విమోచన దినోత్సవం అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖు నాడు భారతదేశానికి స్వాతంత్రం వస్తే ఉమ్మడి హైదరాబాద్ రాష్ట్రం నిజాం పాలనలో కొనసాగుతూ ఉంది. అప్పటికి ఈ హైదరాబాద్ సంస్థానాన్ని స్వతంత్ర దేశంగా వాళ్ళు ప్రకటించుదామనే ఆలోచన ఉన్నప్పుడు సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలో భారత సైన్యం ఏదైతే హైదరాబాద్ మీద సైనిక తిరుగుబాటు సైనికులతోటి దాడి చేసి అప్పుడు నిజాం నవాబు భారత సైన్యానికి తల ఒగ్గి ఈ భారతదేశంలో హైదరాబాద్ సంస్థానాన్ని పదిహేడు సెప్టెంబర్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో వి విలీనం చేసిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని ఇవాళ మనం జరుపుతూ ఉన్నాం. ఈ గత ఏదైతే బీఆర్ఎస్ టీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నాడు, ఉద్యమం చేసినాడు కేసీఆర్ గారు తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపాలని చెప్పేసి చాలాసార్లు మాట్లాడిన సందర్భాలు మనం చూసినాం. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏనాడు కూడా తెలంగాణ విమోచన దినోత్సవాన్ని పట్టించుకోకుండా ఓటు బ్యాంకు రాజకీయాల కోసం కొన్ని పార్టీలకు భయపడి ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరపలేదు. ఇవాళ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ కూడా అప్పుడు రేవంత్ రెడ్డి కూడా పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు. తప్పకుండా తెలంగాణ ఏర్పడిన తర్వాత తెలంగాణలో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని మేము అధికారికంగా జరుపుతున్నామని. ఇవాళ ఇవాళ ఏం మాట్లాడుతున్నారు, ఒక సన్నాయి నొక్కులు నొక్కుతారు. తెలంగాణ విమోచన దినోత్సవం కాదు ఇది, తెలంగాణ పరిపాలనా దినోత్సవం అని దీనికి ఒక కొత్త పేరు పెట్టి వాళ్ళు ఇలా ప్రోగ్రాంలు చేస్తూ ఉన్నారు. అది సిగ్గుచేటు. ఏదైతే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో భారతీయ జనతా పార్టీ ఈ తెలంగాణ దినోత్సవాన్ని మేము అధికారంలోకి వస్తే అధికారికంగా జరుపుతామని చెప్పి ఆనాటి నుంచి ఇప్పటి వరకు పోరాటాలు చేస్తూ చేస్తూ రెండు వేల ఇరవై మూడులో కేంద్ర ప్రభుత్వం అధికారికంగా ఈ తెలంగాణ విమోచన దినోత్సవాన్ని హైదరాబాద్లోని పెరేడ్ గ్రౌండ్లో నిర్వహిస్తూ ఉన్నది. ఇది మూడవ సంవత్సరం. ఈ సంవత్సరం కూడా కేంద్ర రక్షణ శాఖ మంత్రి మరియు కేంద్ర మంత్రి గారు బండి సంజయ్ గారిని కానీ కిషన్ రెడ్డి గారు కానీ వీళ్ళందరూ కలిసి ఇవాళ హైదరాబాద్లో తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుతూ ఉన్నారు. ఇవాళ భారతీయ జనతా పార్టీ పిలుపు మేరకు ప్రతి బూత్లో, ప్రతి గ్రామంలో, ప్రతి మండల కేంద్రంలో, జిల్లా కేంద్రాల్లో జాతీయ జెండాలు ఎగురవేయడం జరిగింది. దాని తర్వాత ప్రతి దేవాలయంలో ఈరోజు ఏముంది, నరేంద్ర మోడీ గారు డెబ్బై ఐదవ జన్మదినాన్ని పురస్కరించుకొని ప్రతి దేవాలయంలో, ప్రతి మండల కేంద్రం కానీ గ్రామాల్లో ఉన్న దేవాలయాల్లో నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్లు వర్ధిల్లాలని పూజలు నిర్వహించి వారి పేరు మీద చాలా చోట్ల ఇవాళ రక్తదాన శిబిరాలు జరుగుతూ ఉన్నాయి. మన జిల్లాకు మట్టుకు తీసుకుంటే గజ్వేల్ కానీ, సిద్దిపేటలో సిద్దిపేట జిల్లా పార్టీ కార్యాలయంలో కానీ, ఇక్కడ హుస్నాబాద్లో కానీ, కోహెడలో కానీ ఇట్లా ఇవాళ మెగా రక్తదాన శిబిరాలు ఏర్పాటు చేసి మోడీ గారి పేరు మీద చాలా చోట్ల పేదలకు అన్నదాన కార్యక్రమాలు కూడా చేయడం జరుగుతుంది. ఈ రోజుకు ఇంకొక ప్రత్యేకత ఉంది. ఈరోజు విశ్వకర్మ జయంతి. ఏదైతే సృష్టికి మూలం విశ్వకర్మలో ఉన్నారో ఈ విశ్వకర్మలను గౌరవించాలనే ఉద్దేశంతో మన దగ్గర ఉన్న విశ్వకర్మలు అందరూ ఈరోజు వారి పనిముట్లను శుద్ధి చేసుకొని పూజ చేసుకొని ఆ వెనుకట ఆచారాలుగా కొనసాగుతూ ఉన్నాయో దాన్ని కొనసాగిస్తూ ఇవాళ విశ్వకర్మ జయంతి ఉంది. మేము సిద్దిపేటలో విశ్వకర్మల దేవాలయానికి వెళ్ళి అక్కడ వాళ్ళు హోమం చేసిన తర్వాత విశ్వకర్మ వాళ్ళ పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో వారందరికీ ఇలా సన్మానం చేయడం జరిగింది. అట్లా గజ్వేల్లో కూడా ఇలా విశ్వకర్మ జయంతి జయంతిని కూడా మా కార్యకర్తలు, మా నాయకులందరూ విశ్వకర్మకు సన్మానం చేయడం జరుగు జరుగుతూ ఉంది. అంటే భారతదేశం చేనేత వృత్తులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఇలా విశ్వకర్మ జయంతిని మన వృత్తులను, మన విశ్వకర్మలను మనం మనం గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాలు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పెద్ద ఎత్తున ఇలా నరేంద్ర మోడీ గారి జన్మదినం అయితేనేమి, విశ్వకర్మ జయంతి అయితేనేమి, ఇవాళ సేవా పక్వాడ పేరు మీద భారతీయ జనతా పార్టీ సెప్టెంబర్ పదిహేడు నుంచి అక్టోబర్ రెండు తారీఖు వరకు వివిధ కార్యక్రమాలను తీసుకొని రేపు రేపు ఏదైతే ఎయిటీన్త్ రోజున రేపు చిత్రలేఖనం కానీ పిల్లలకు వ్యాసరచన పోటీలు కానీ ప్రతి పాఠశాలలో పెట్టి సబ్జెక్టు కూడా వికసిత భారత్ ఆపరేషన్ సింధూర్ పేరు మీద ప్రోగ్రాం చేపట్టడం జరుగుతుంది. రేపు అలాగే ఏదైతే నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత స్టార్ట్ చేసిన స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా రేపు అన్ని మండలు అన్ని గ్రామాల్లో మా కార్యకర్తలు చేపట్టి ఒక స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరుగుతుంది. ఇట్లా రోజువారీగా మేము కార్యక్రమాలు చేపట్టి ఇరవై ఐదవ తారీఖు రోజు కూడా మనకు శ్యాంప్రసాద్ ముఖర్జీ గారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతి ఉంది. ఆ రోజున కూడా మొక్కలు నాటాలని, అమ్మ పేరు మీద మాకే నాంపే పేడని కన్న తల్లి పేరు మీద ఒక మొక్క నాటి ప్రకృతిని కాపాడాలనే ఉద్దేశంతో మొక్కలు నాటే కార్యక్రమం ఓ రోజు చేపట్టినాం. ఒకరోజు మారదాన్ కార్యక్రమాన్ని చేపట్టినాం. ఇట్లా అక్టోబర్ రెండో తారీఖు వరకు వివిధ రకాలుగా ప్రజలకు అందుబాటులో ఉండి సేవ చేసి ఎక్కడ అవకాశం దొరికితే అక్కడకు ప్రజలతో కలిసిపోయి భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులు కానీ కార్యకర్తలు కానీ నాయకులు కానీ రోజు ఒక ప్రోగ్రాం ద్వారా ప్రజలలో ఉండి ప్రజలకు సేవ చేసే కార్యక్రమాల్లో పాల్గొంటారని తెలియజేస్తూ ఈ ఇక్కడికి రాగానే పెద్ద ఎత్తున నాకు చాలా సంతోషం అనిపించింది. ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు మంచిగా కోలాహలంగా పండుగ వాతావరణంలో ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహిస్తున్న మా పార్టీ నిర్వాహకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, జై శ్రీరామ్, జై బీజేపీ, జై బీజేపీ, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
బీజేపీ జిందాబాద్ జిందాబాద్. నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం. బీజేపీ బీజేపీ జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా సెప్టెంబర్ పదిహేడు రోజున హుస్నాబాద్లో వారు డెబ్బై ఐదు వసంతాలు కంప్లీట్ చేసుకున్న సందర్భంగా, వారి జన్మదిన సందర్భంగా బ్లడ్ బ్యాంక్ పెట్టడం జరిగినది. Lions Club sponsored Shri Vidya blood bank Karman Ghat హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళు గతంలో కూడా వచ్చినారు. బండి సంజయ్ గారు పుట్టినరోజు కూడా రోజు కూడా వచ్చినారు, ఇప్పుడు కూడా వచ్చినారు. సో దానికి ఏంటంటే వీళ్ళ టీం లీడర్గా సారంగపాణి గారు, తర్వాత రాకేష్ను శ్రీహరి గారు ముగ్గురు వీళ్ళ సపోర్టింగ్గా వచ్చి వీళ్ళు ఈరోజు బ్లడ్ బ్యాంక్ తరఫున ఇక్కడ బ్లడ్ తీసుకొని వెళ్తున్నారు. వీళ్ళ సేవలకు ఎంతోమందికి ఈ రక్తదానం అవసరం రావాలని, అంటే ఎవరికి కూడా అవసరం వచ్చిన వాళ్ళకి ఇవ్వాలని, రక్తదానం అవసరం రావాలంటే కాదు, ఎప్పుడు ఆపదలు ఉన్న వారికి రక్తం ఉపయోగపడాలని, వాళ్ళందరి ఆశీస్సులు నరేంద్ర మోడీ గారికి ఉండాలని, వాళ్ళు నిండు నూరేళ్ళు బతికి సంతోషంగా ఉండి భారతదేశానికి సేవ చేయాలని కోరుకుంటున్నాను.